chandrababu అలాగే రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. అయితే సుమారు ఆరు గంటల ముప్పై నిమిషాలకి భేటీ జరగడం జరిగింది. అయితే ఇప్పుడు భేటీ జరిగిన తర్వాత రెండు మూడు గంటల సుదీర్ఘ చర్చ తర్వాత ఇప్పుడు భేటీ ముగిసిందనే వార్తలు కూడా వస్తున్నాయి. అయితే ఈ సుదీర్ఘ చర్చ తర్వాత అంతా కూడా సత్ఫలితాలను ఇచ్చే దశగానే సాగింది అనే సమాచారం కూడా మనకు అందింది. అయితే సత్ఫలితాలు కనుక ఇస్తే ఏ రాష్ట్రానికి, ఆ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కావచ్చు, ఎవరికి స్వలాభం కుదురుతుంది, ఈ చర్చ ముఖ్య ఉద్దేశం ఏంటి, అసలు చర్చ జరిగిన తర్వాత వచ్చే వచ్చే పరిణామాలు ఏంటి, ఆ వచ్చిన పరిణామాలని రెండు రాష్ట్ర ప్రజలకు ఎలా తెలియపరుస్తున్నారు అనేది కూడా అత్యంత ఉత్కంఠగా మారిందనే చెప్పాలి. అయితే ఇప్పుడు మనం చూస్తున్నాము ప్రజాభవన్ దగ్గర ఇప్పుడే chandrababu అలాగే రేవంత్ రెడ్డి కూడా భేటీ ముగిసి బయటికి వస్తున్నారనే విషయం కూడా మనకి సమాచారం ఉంది. అయితే చర్చ జరిగి ముగిసిన తరువాత వచ్చి మీడియా సమావేశం పెట్టి మీడియాకి ఆ తెలియపరచ తెలియపరుస్తామనే విషయం కూడా మనకి చెప్పడం జరిగింది. కానీ ఆ అంతా అంటే టైం ఇప్పటికే చాలా టైం అవ్వడం వలన మీడియా సమావేశం నిర్ణ పెట్టవచ్చు, లేదంటే మీడియా సమావేశం రేపటికి వాయిదా వేస్తారు అని కూడా మనకి అర్థమవుతుంది. అయితే రేపు టీడీపీ ఆఫీస్లో మళ్ళీ చర్చలు అంటే కార్యకర్తలతో కూడా డిస్కస్ చేసి ఈ రోజు చర్చ జరిగిన చర్చల గురించి వారితో కూడా మాట్లాడిన తర్వాత రేపు టీడీపీ ఆఫీస్లో కూడా chandrababu సమావేశం నిర్వహించాలి అన్నట్లుగా కూడా నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది మనకి. అయితే ఈ సమావేశం ముగిసిన తర్వాత ఇరు పార్టీ నేతలు చర్చలు ముగిసిన తర్వాత వచ్చే కొలి ఒక సమస్యలు ఒక కొలిక్కి వచ్చాయా, అయితే ఫ్యూచర్ లో అంటే ఇంతకు ముందే జరిపిన ఎంతో పలు ముఖ్య ఇద్దరు ముఖ్య రాష్ట్ర ముఖ్యమంత్రులు చాలా వరకు చర్చలు జరిగినప్పటికీ సత్ఫలితాలు అనేది రావడం లేదు. ఆ వా చర్చలకి తగ్గ వాళ్ళకి వచ్చిన చివరికి మనకి చర్చలకు తగ్గ ప్రతిఫలం కూడా దక్కలేదని చెప్పాలి. ఎందుకంటే ఎంతవరకు అంటే విడతల వారీగా చర్చలు జరిగినప్పటికీ ఒక కొలిక్కి రావటం అనేది లేదు ఇప్పటి వరకు. అయితే ఇప్పుడు chandrababu అలాగే రేవంత్ రెడ్డి ఇద్దరి మధ్య ఉన్న సఖ్యత వల్ల కూడా ఈ చర్చలు ఒక కొలిక్కి రానున్నాయి అనే విషయం కూడా మనకి ఇక్కడ చర్చనీయాంశంగా మారింది. అందులోకి సత్ఫలితాలే ఉన్నాయి అని కూడా చెప్తూ ఉన్నారు. విశ్వసనీయ వర్గాల నుంచి మనకు సమాచారం కూడా ఉంది. అయితే లోపల చర్చలు కూడా సత్ఫలితాలను ఇచ్చే విధంగానే ఉన్నాయి అని కూడా మనకి అర్థమవుతుంది. కాకపోతే మీడియా సమావేశం పెట్టి ఆ పలా ఏం చర్చలు ఏం సమస్యల గురించి చర్చించామో వాటికి వచ్చిన ఫలితాలు ఏంటి అనే దాని గురించి కూడా చర్చించాల్సిన విషయం ఉంది. అది రేపు టీడీపీ ఆఫీస్ లో chandrababu సపరేట్ గా మీటింగ్ పెట్టి తెలియపరుస్తారనమాట. ముఖ్యంగా విద్యుత్ బకాయిలు కావచ్చు, అలాగే రెండు రాష్ట్రాల మధ్య ఏడు మండలాలలో ఉన్న ఏడు మండలాలు ఏవైతే తెలంగాణ నుంచి విలీనం తెలంగాణ నుంచి తీసి ఆంధ్రప్రదేశ్ లో విలీనం చేశారో ముఖ్యంగా వాటి మీద ఎక్కువగా చర్చ జరిగినట్లుగా కూడా మనకి తెలుస్తుంది. చూడొచ్చు, మనం విజువల్స్ లో చూస్తున్నాము. ఇప్పటికే చర్చ అంతా ముగిసి మరి కాసేపట్లో chandrababu అలాగే రేవంత్ రెడ్డి కూడా బయటకు వచ్చే అవకాశం మనకు కనిపిస్తుంది.